హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన గుంటి నాగరాజు అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. ఒకసారి అన్నని చూడరి, అన్న అయితే ఇలా ఉంటారు. చాలా మంది తెలుసు, కొంతమంది తెలియని వాళ్ళ కోసం మాత్రం చేస్తున్నా ఈ వీడియో. ఈ అన్న అయితే గుంటి నాగరాజు, గుర్తుపెట్టుకోండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
పోయింది పోయింది పోయింది.
ఆన్ చేయలే కదా నువ్వు?
పోయింది.
ఆన్ చేయలే,
మర్చిపోయిండు.
మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, గుంటి నాగరాజు ఇతను తెలుసా మీకు? చాలా మంది తెలిసి ఉండొచ్చు, నేను కూడా మీకు అందరికి తెలిసి ఉండొచ్చు. నేను కానీ మంచిగా వస్తుందా?
ఇంకా జరు. వస్తుంది.
నువ్వు సరే అవుతా ఇటు
అవునండి, వస్తుందా?
వాలీబాల్ కామయ్యానా? ఇదిగో వీళ్ళు వచ్చా పొద్దున్న తినేవాళ్ళు. వీళ్ళు వాలీబాల్ తేవాలంట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం
నిన్న పోయినా ఖమ్మం పోయినా, బాల్ కొందా పోయినా. ఫుట్బాల్ ఉంది. ఫుట్బాల్ అంటే ఏదో ఇటు కొట్టేటట్టుంది. ఫుట్బాల్ అంటే ఏంది?
పెద్ద దుబ్బు
కాలుతుంది అనేది.
కాలుతుంది అనేది.
కాలుతాను. వాలీబాల్ అంటే చేతిలో
తర్వాత వాలీబాల్ అంటే ఇంకో బాల్ ఉంది,
చేతితో కొట్టదు, బేస్ బాల్ ఉంటుంది, Base ball
Tennis ball.
basket ball.
నీకు బాల గురించి తెలియదు,
Basket ball, basket ball
బాస్కెట్ బాల్ అంటే ఏంది?
కాళ్ళ గురించి, చేతుల గురించి.
ఒకటేసారి టూ ఉంటాయి.
బాస్కెట్ ఇట్లా బాస్కెట్ వేస్తాను చూడన్న, అది బాస్కెట్ బాల్ అంటారు.
మరి వాలీబాల్ అంటే
వాలీబాల్ ఇట్లా ఇట్లా పడుతుంది అట్లా.
వాలీబాల్ నెట్ మీద ఆడతాం.
నీకే బాల్ కావాలరా?
వాలీబాల్
ఇప్పుడు కొనిస్తాం మరి.
ఖమ్మం కూడా ఎప్పుడు మేము బాగుంది.
స్టార్ట్ చేసామా?
ఎప్పుడు పెడుతున్నావు?
అప్పుడే
ఇంట్రడక్షన్ ఇస్తాడేమో అనుకున్నా.
నడుస్తూనే ఉంది. అన్న మాటల్లో వినండి, నేను ఎవరు?
నువ్వే
నేనే నేను నేనే.
అన్న మాట్లాడితే అట్లే ఉంటుంది. ఫస్ట్ నువ్వు చెప్పుకో.
చూడండి, మొదటి గుంటి నాగరాజు, రెండవ గుంటి నాగరాజు ఎట్లున్నారు? డూప్లాక్షన్.
డూప్లెక్స్ ఏందిరా?
డూప్లాక్షన్
అలా అదే విధంగా నన్ను కూడా సపోర్ట్ చేయాలని అన్న మాటల్లో చెప్తున్నాను.
ఆఫ్ ఆఫ్ ఆఫ్.
అది చెప్పు, అది చెప్పు.
ఇప్పుడు ఇటు చెప్పుదాము, మొత్తం ఆట అవుతుంది. ఇంట్లో తీద్దాం అంటాం.
సరే అన్న, నువ్వు కూడా మాట్లాడు.
ఈ ఫోనా?